కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో ఇటీవల జరిగిన సాగునీటి సంఘం ఎన్నికలలో అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. అధ్యక్షులుగా గెలుపొందిన అనంతసేనారెడ్డి, ఉపాధ్యక్షులుగా గెలుపొందిన అడిబొమ్మకారి వెంకటరాముడు, టీసీ మెంబర్లు దుద్ది శివరెడ్డి, సాతనూరు విరూపాక్షులతో కలిసి తెలుగుదేశం పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. కీలక సాగునీటి ఎన్నికల్లో ఏకగ్రీవ విజయాలు సాధించిన డీసీసీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టీసీ మెంబర్లను మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి పూలమాలలు, శాల్వాతో సత్కరించి సన్మానించారు. అనంతరం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టీసీ మెంబర్లకు ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డిలు సూచనలు చేస్తూ సాగునీటి అధ్యక్ష పదవి అన్నది అలంకారం కాదని, రైతులకు సేవ చేసుకునే అదృష్టం పొందిన వారు మీరు అని, కాబట్టి ఎటువంటి తారతమ్యాలకు అవకాశం ఇవ్వక రైతులకు సకాలంలో నీరు అందించుటకు శాయశక్తులా కృషి చేయాలని, రైతుల మన్ననలు పొంది పార్టీకి, నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. రైతులకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన మంత్రాలయం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డికి సాగునీటి సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, టీసీ మెంబర్లు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్రారెడ్డితో పాటు ఆయన సహోదరులు రామకృష్ణారెడ్డి, రఘునాథ్ రెడ్డి, కోసిగి మండల నాయకులు ముత్తిరెడ్డి రామరెడ్డిలతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
Sir, కొద్దిగా వెనక పెట్టు. సెకండ్ వెనక పెట్టుకోండి.
కరెక్ట్గా గేట్ వేసుకో, గేట్ వేసుకోనా సార్ వచ్చేసినారా? సార్ సార్ మీడియా వాళ్ళకి చార్ జన సార్, ఫోటో లేగా సార్. మీడియా వాళ్ళకి చార్ జన సార్, ఫోటో లేగా సార్. ఖాళీ మీడియా వాళ్ళ సార్, చార్ జన సార్. పోనా గబగబా.